వందనాలండి. ఈరోజు August ఇరవై మూడు దినవృత్తాంతములు రెండవ గ్రంథం గురించి కొన్ని విషయాలు ధ్యానించుకుందాం. రెండవ దినవృత్తాంతములు పదహారు తొమ్మిదిలో ఈ విధంగా రాయబడింది. తన ఎడల యథార్థ హృదయం కలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేయుచున్నది. మనకు దేవుని ఎదుట యథార్థత ఉంటే, మనకు నిజమైన భక్తి ఆరాధన ఉంటే ఆయన కన్నులు మన మీదనే ఉంటాయి. ఆయన కనుదృష్టి మన మీద పడితే ఇంక మనకి ఏ లోటు ఉండదు కదా. He'll take care of us. ఈ వాక్య భాగం ఈనాడు కూడా సత్యమే. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు నమ్మదగినవాడు. రెండవ దినవృత్తాంతములు గ్రంథము క్రీస్తు పూర్వము తొమ్మిది వందల డెబ్బై ఒకటిలో సొలొమోన్ రాజు పాలనతో మొదలై క్రీస్తు పూర్వం ఐదు వందల ముప్పై ఎనిమిదిలో బబులోన్ చెరలోకి వెళ్లే వరకు కొనసాగుతుంది. అయితే ఈ రెండు పుస్తకాలు, ఒకటి రెండు దినవృత్తాంతంలో గ్రంథాలు నేపథ్యము బబులోను చెర తర్వాతదే. ఆ కాలంలో ప్రాచీన ప్రపంచమంతా శక్తివంతమైన పర్షియా రాజ్య పాలన కింద ఉంది. మహిమకరమైన దావీదు సొలొమోను రాజుల పాలన తర్వాత చిన్న ప్రాంతమైన యూదా మాత్రమే మిగిలింది. ఆ కాలంలో పర్షియన్లు రాజులను తీసివేసి దేశాలను చిన్న మండలాలుగా చేసి మండలానికి ఒక అధికారిని నియమించేవారు. దేవుని ప్రజలు యెరూషలేముకు తిరిగి వెళ్ళుటకు అనుమతించబడిన, మందిరం తిరిగి కట్టుకొనుటకు అవకాశం దొరికిన దావీదు సొలొమోను కాలం నాటి వైభవము వాళ్ళకి లేదు. ఈ గ్రంథము ఉత్తర దేశమైన ఇజ్రాయేలీలను గురించి ఎక్కడా ప్రస్తావించలేదు. ఎందుకంటే వాళ్ళు యెరూషలేం దేవాలయంను గుర్తించలేదు, అబద్ధపు ఆరాధనలో పాల్గొన్నారు. అందువల్ల వారిని గురించి ఈ గ్రంథంలో రాయబడలేదు. దైవికంగా రాజ్యమేలిన దావీదును మాదిరిగా తీసుకొని రాజ్యపాలన చేసిన రాజులపై దృష్టి పెట్టబడింది. పునరుద్ధరణ వైపు అడుగులేసిన ఆసా, యెహోషాపాతు, యోవాషు, హిజ్కియా హిజ్కియా యోషియా ఇలాంటి రాజుల గురించి, వారి అత్యుత్సాహం గురించి గ్రంథస్థం చేయబడింది. మందిరము, మందిర ఆరాధన ఈ గ్రంథంలో ప్రాముఖ్యంగా ప్రాముఖ్యమైన అంశం. ఎందుకంటే అది చాలా అవసరం, ఇజ్రాయెల్ ప్రజలకే కాదండి, మనకు కూడా. ఈ దేశం బతకాలంటే దేవుని ఆరాధన వారికి ఆధారం కాబట్టి అంశము సరిపోయింది. రెండో దినవృత్తాంతంలో సొలొమోను యొక్క మహిమగల మందిరంతో మొదలై వారి మందిరం తిరిగి కట్టుకోమని కోరెషు రాజు ప్రకటించ అంటే దాదాపు నలభై నాలుగు వందల సంవత్సరాల తర్వాత యూదులకు విడుదల దయచేయటతో ముగించబడుతుంది. సరైన ప్రార్థనా పద్ధతి చెప్పే వాక్యము రెండవ దినవృత్తాంతంలో ఏడు పద్నాలుగు చాలామంది కంటతా వచ్చు ఈ వాక్యం, చాలాసార్లు మనకు వినపడుతూ ఉంటుంది కాబట్టి ఒకసారి చదువుకుందాం. దేవుడు తన ప్రజలతో అంటున్న మాటలు, నా పేరు పెట్టబడిన నా ప్రజలు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. ఈ మాట ఇప్పుడు ఇప్పుడు కూడా వర్తిస్తుంది. కాబట్టి మనమందరము దేవుని పేరు పెట్టుకున్నాం కాబట్టి, క్రైస్తవులము అని పిలిపించుకుంటున్నాం కాబట్టి తప్పనిసరిగా మనల్ని మనం తగ్గించుకొని ప్రార్థన చేస్తే, మన పాపాలను వదిలిపెట్టేస్తే మన దేశము ఉద్ధరించబడుతుంది. మనము మన చుట్టూ ఉండే వాళ్ళందరూ కూడా బాగుపడతారు. ప్రార్థన చేసుకుందాం. దయమైడా, రెండవ దినవృత్తాంతములు గ్రంథం నుంచి మిమ్మల్ని ఆరాధించడం ఎంత ప్రాముఖ్యమో తెలుసు తెలుసుకున్నాం తండ్రి. మిమ్మల్ని ఆరాధించి విధేయత చూపించినంత వరకు మాకు విజయం వస్తుందనే విషయం కూడా మేము మమ్మల్ని మాకు నేర్పించినందుకు, గుర్తు చేసినందుకు మీకు స్తోత్రం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.